మామ, మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న వాళ్ళు మీకు తెలిసే ఉంటారని అనుకుంటున్నా. ఎందుకు అలా అనుకుంటున్నాను అంటే వాళ్ళు ఇద్దరు ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో తెగ వైరల్ అవుతున్నారన్నమాట. వాళ్ళు ఏం చేశారన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా టైం వేస్ట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం మామ. అమ్మ, ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవటానికి కొంతమంది వాళ్ళ కష్టం చెప్పుకుంటారు, ఇంకొందరు వాళ్ళకి ఉన్న టాలెంట్ని వీడియో తీసి ఇన్స్టాలో అప్లోడ్ చేస్తారు. కానీ మనోళ్ళు ఏం చేశారో తెలిస్తే ఖచ్చితంగా ఎలాంటి వాడైనా షాక్ అవ్వాల్సిందే. పైన కనిపిస్తున్న ఇద్దరు పాపులర్ అవటానికి వాళ్ళ ప్రైవేట్ వీడియోని అయితే ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసుకున్నారు మామ. వాళ్ళది బెంగాల్, అంటే బెంగాలీస్ అనమాట. ఆ వీడియోలో కనిపిస్తున్న అమ్మాయి నేమ్ వచ్చేసి సోఫియా మామ. అలాగే అబ్బాయి నేమ్ వచ్చేసి రఫీ. అమ్మాయి ఏజ్ వచ్చేసి ఫోర్టీన్, అలాగే అబ్బాయి ఏజ్ వచ్చేసి సిక్స్టీన్. వాళ్ళు కేవలం వైరల్ అవ్వటం కోసం ఆ వీడియో తీసుకున్నారని పోలీసులకైతే చెప్పేశారన్నమాట. కానీ ఆ వీడియో లీక్ చేసింది వీళ్ళు కాదు మామ, అమ్మాయి వాళ్ళ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అంట మామ. అతను వీళ్ళ కాడి నుంచి ఆ వీడియోని దొంగలించి వీడియోని అయితే లీక్ చేశారని చెప్పారు మామ. ఇంటర్వ్యూలో ఏం చెప్పారో ఒకసారి ఈ వీడియోలో చూడండి మామ.
আমি রিলেশনশিপে আছি।
কতদিন থেকে আছে?
সামথিং দেড় বছর।
ভিডিওটা কতদিন আগে?
দেড় বছর আগেকার।
আমি আপনাদেরকে আবার অনুরোধ করছি যে ভিডিওটা আপনারা আর কেউ পোস্ট করেন না, আর আপনাদের ফোনে থাকলে ভিডিওটা ডিলিট করে দেন। আর আমাকে কেউ ইনস্টাতে এবং ফেসবুকে বাজে বাজে কমেন্ট করবেন না, আর কোলাবোরেশন তো করবেনই না। আমার নিজেরই খারাপ লাগছে ভিডিওটা, কারণ আমি তো ভুল করেছি। আর আপনারাও আমার এই ভিডিওটা বেশি বেশি করে শেয়ার করে ভুল করছেন, হয়তো আবার আপনারা এই ভিডিওটা নিয়ে রোস্ট করবেন।
అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి రిలేషన్షిప్లో ఉన్నారంట మామ. వీడియో అయితే ఇప్పటిది కాదంట మామ, అది వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితంది అంట. అది ఇప్పుడు లీక్ అవ్వి వైరల్ అవుతుంది. వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు ఆ వీడియో వైరల్ కావటం వల్ల. మామ, ఈ మధ్య వైరల్ అవటానికి ఏమైనా చేస్తున్నారు. అమ్మాయిలైతే అసలు ఎలా తయారయ్యారో అంటే ఎలా తయారవ్వకూడదు అనుకుంటున్నాము అలానే తయారయ్యారు. ఫ్యూచర్లో ఇన్స్టాగ్రామ్ క్రోమ్లా తయారవుతుంది. బాయ్స్ ఫ్యూచర్ డేంజర్లో ఉంది. నేను బాయ్స్ ఫ్యూచర్ డేంజర్లో ఉందని ఎందుకు చెప్పానో అర్థమైన వాళ్ళు కింద కామెంట్లో చెప్పండి మామ. మామ, లాస్ట్ బట్ not least, మన అమ్మాయిలను మనమే కాపాడుకోవాలి మామ. నేను ఏం చెప్తున్నాను అంటే సోఫియా అలాగే రఫీ ఉన్నారు కదా, వాళ్ళ వీడియోని వైరల్ చేయటం ఆపేద్దాం. ట్రోలింగ్ నవ్వుకునేలా ఉండాలి కానీ ప్రాణాలు తీసుకునేలా ఉండకూడదు. ఇంకా చాలు మామ, వీడియోని వైరల్ అవ్వకుండా ఆపేద్దాం. మన దేశ గౌరవాన్ని కాపాడుకుందాం. జై హింద్.